నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దాసర్ల శ్రీశైలం ఆధ్వర్యంలో నూతన కమిటీ ఏర్పాటు చేశారు. తెలంగాణ ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు దాసర్ల శ్రీశైలం మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లా నూతన అధ్యక్షునిగా పిడికిళ్ల శ్రీనివాసులు, ఉపాధ్యక్షులుగా జట్టి వెంకటేష్, మహమ్మద్ ఖాజా, ప్రధాన కార్యదర్శిగా doctor D Shyam Sundar, working president గా ఓర్సు బంగారయ్య, కమిటీ మెంబర్స్ గా నాగార్జున, శివయ్య యాదవ్లను ఎన్నుకున్నామని తెలిపారు. అదేవిధంగా పూర్తి స్థాయి జిల్లా కమిటీ నియమించుటకు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని అన్నారు.
మిత్రులందరికీ అలాగే మా తోటి ఉద్యమ సహచరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏంటంటే నాడు తెలంగాణ కోసం చాలామంది ఉద్యమాలు చేశారు, వాళ్ళ ఆస్తులు నాశనమైనాయి, చాలామంది చచ్చిపోయినారు, బలిదానాలు చేసుకున్నారు. తెలంగాణ కోసం రోడ్డు మీదకి వచ్చి తీవ్రమైన ఉద్యమాలు చేసి అంతా లాస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ టీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందంటే తెలంగాణ ఇస్తే కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తామని కాంగ్రెస్ పార్టీని మోసం చేసింది. అట్లనే ఉద్యమకారులందరినీ కూడా ఒకటే ఒక మాటతో మోసం చేసి పక్కన పడేసింది. అదేంటంటే తెలంగాణ రాగానే మాది పక్కా రాజకీయ పార్టీ, మాది ఉద్యమ పార్టీ కాదని కేసీఆర్ గారు ప్రకటించడంతోన ఉద్యమకారుల పరిస్థితి చాలా దయనీయ దయనీయ దయనీయంగా మారిపోయింది. ఉద్యమకారులను పట్టించుకునే స్థితిలో లేకుండా ఉద్యమకారులకు పార్టీకి చాలా దూరమైంది. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంటు దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఉద్యమకారుని గుర్తిస్తాం, ప్రతి ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల ప్లాట్లు ఇస్తామనడం హర్షించదగ్గ విషయం. కాబట్టి ఈ విషయాన్ని ఉద్యమకారులందరూ ముక్తకంఠంతో ఏకీభవించాలని, దీన్ని అందరూ దీని పట్ల హర్షం వ్యక్తం చేయాలని తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఆయన ఇక్కడ నాగర్ కర్నూలు కేంద్రంగా చాలామంది ఉద్యమకారులు తీవ్రమైన పోరాటాలు చేశారు. కానీ కేసీఆర్ గారు ఉద్యమ వ్యతిరేకి అయిన మర్రి జనార్దన్ రెడ్డి గారికి టికెట్ ఇచ్చి ఇక్కడ ఎమ్మెల్యేలు చేయడం వల్ల మర్రి జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న మట్టి నమ్మిండు, మొత్తం అమ్మేసిండు, ఉద్యమకారులు అణచివేసిండు. ఎవడన్నా ఉద్యమకారులను ముందరికి పోతే నీకెందుకు మా ఇంట్లో పోయి నువ్వేం పని చేసుకోవాలో అది చేసుకోపో, కాపురం పని చేసుకోపో, నీకు రాజకీయం ఎందుకనే విధంగా మాట్లాడిండు. బడుగు బలహీన వర్గాలను అణచివేసిన ఘనత మన మర్రి జనార్దన్ రెడ్డి గారిది. కాబట్టి ఉద్యమకారులారా అందరూ ఏకతాటిపైకి రండి. కాంగ్రెస్ పార్టీ మనకు ఏదైతే ఇస్తున్నదో, వాళ్ళు మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిండ్రో దాన్ని మనందరం కలిసి సాధించుకుందాం. రాష్ట్రం మొత్తం ఒక ఒకటే మాట మీద ఉందాం. ప్రతి రా మన రాష్ట్రంలో ఏ ఉద్యమకారునికి ఏమైనా కూడా ముక్త కంఠంతో మనం క్వశ్చన్ చేద్దాం అని పిలుపునిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మా నాగర్ కర్నూలు జిల్లా కమిటీ రూపు చేయడానికి మన పి పిడికిళ్ళ శ్రీనన్న గారికి బాధ్యతలు ఇస్తూ ప్రెసిడెంట్ పదవిని ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా మహమూద్ ఖాన్ అన్నను ప్రకటిస్తూ ఉన్నాం. జనరల్ సెక్రటరీగా డాక్టర్ శ్యామ్ అన్నను ప్రకటిస్తూ ఉన్నాం. అదేవిధంగా నాగార్జునాచారి అన్న ఆయన తర్వాత శ్రీనివాస్ యాదవ్ గారిని మెంబర్స్గా ప్రకటిస్తూ మిగతా కమిటీని వీళ్ళు బాధ్యత తీసుకొని ముందుండి నాగర్ కర్నూలు జిల్లా కమిటీని పూర్తి మొత్తంలో కూర్పు చేసి మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో పెద్ద మొత్తంలో మీటింగ్ పెట్టి ఇక్కడ నాగర్ కర్నూలు జిల్లాలో చాలామంది ఉద్యమకారులు అమరులైనారు. వాళ్ళ పిల్లలు దిక్కులే.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అలుపెరగని పోరాటం చేసి కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించినటువంటి నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించిన వివిధ కులాల నాయకులకి ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు జట్టి వెంకటేష్. తెలంగాణ రాకముందు నుంచి తెలంగాణ రావాలి, చిన్న రాష్ట్రాలుగా ఏర్పాటైతే బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఓసీలు కూడా బాగుపడే అవకాశం ఉంటుందని చెప్పేసి రాజ్యాంగంలో పొందుపరిచిన డాక్టర్ అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మేము తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పాల్గొనడం జరిగి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. పదేళ్ళ మేము ఉద్యమాలు చేసి సాధించుకున్న తెలంగాణలో మేము ఎక్కడ బాగుపడే చరిత్ర లేదు. ఆ రకంగా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్కు మేము కష్టపడి ఓట్లేసి గెలిపించుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న క్రమంలో ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారులను కాంగ్రెస్ పార్టీ గుర్తించి వాళ్లకు సముచిత స్థానం కల్పిస్తానని చెప్పడం ద్వారా మన రాష్ట్ర అధ్యక్షులు అన్నగారు నాగర్కర్నూలు జిల్లా హెడ్ క్వార్టర్ రావడం జరిగింది. ఇక్కడ నూతన ఉద్యమకారుల జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. దాంట్లో కీలకంగా నాకు నాగర్కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు ఇవ్వడం జరిగింది. దానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా రాబోయే కాలంలో నాగర్ కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి ఉద్యమకారులకు ఎటువంటి సహాయ సహకారాలు కావాల్సిన మేమందరం కలిసికట్టుగా ఒకటైతాం, ప్రభుత్వానికి అండగా నిలుస్తాం. మాకు కావాల్సిన సదుపాయాలు, మా జిల్లాకు కావాల్సిన డెవలప్మెంట్స్కి సంబంధించినటువంటి ప్రభుత్వ పథకాలు, సంక్షేమ ఫలాలు కానీ పంచడంలో మేము కీలక పాత్ర పోషిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.